Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga కాంబినేషన్లో రూపొందుతున్న స్పిరిట్ సినిమా చుట్టూ రోజు రోజుకి భారీ బజ్ క్రియేట్ అవుతోంది. భద్రకాళి పిక్చర్స్, టీ సిరీస్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ మెగా ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో సెట్స్ పైకి వెళ్లనుంది. ప్రభాస్ తన కెరీర్లో తొలిసారిగా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతుండగా యానిమల్ ఫేమ్ తృప్తి దిమ్రి హీరోయిన్గా నటిస్తోంది. హర్షవర్ధన్ రమేశ్వర్ మ్యూజిక్ అందిస్తున్నారు. తరుణ్, మడోనా సెబాస్టియన్, శ్రీకాంత్ తదితరులు కీలక పాత్రల్లో నటించబోతున్నారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టుకు సంబంధించి మరో ఆసక్తికరమైన రూమర్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఇక తాజా సమాచారం ప్రకారం త్రివిక్రమ్ కుమారుడు రిషి మనోజ్ మరియు రవితేజ కుమారుడు మహాదాన్ భూపతిరాజు స్పిరిట్ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేస్తున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మహాదాన్ ఇప్పటికే సందీప్ వంగ టీంలో చేరాడనే టాక్ బలంగా ప్రచారమవుతోంది. రిషి మనోజ్ విషయంపై మాత్రం అధికారిక క్లారిటీ లేదు. ఇక ఈ సినిమాలో Korean actor star Don Lee villain గా నటించనున్నారనే రూమర్ కూడా టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారింది. స్పిరిట్ మరో లెవెల్ ఇంటర్నేషనల్ యాక్షన్ డ్రామా అవుతుందని సినీ వర్గాల్లో కామెంట్లు వినిపిస్తున్నాయి.